జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, ఖబర్దార్ బీఆర్ఎస్ నాయకులారా, ఖబర్దార్ బీఆర్ఎస్ నాయకులారా,
ఖబర్దార్ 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 ఖబర్దార్. కేకే మహేందర్ రెడ్డి గారి నాయకత్వం కేకే మహేందర్ రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అందరికీ నమస్కారం. నిన్న మొన్న ప్రెస్ మీట్లు పెడుతున్న బీఆర్ఎస్ నాయకులు వారికి మేము ఒకటే చెప్తా ఉన్నాం, కేకే మహేందర్ రెడ్డి గారి గురించి మాట్లాడే ముందు మీ ఆత్మ విమర్శన చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే తెలంగాణ ఉద్యమకారుడు అంటేనే కేకే మహేందర్ రెడ్డి గారు. తెలంగాణ ఉద్యమాన్ని సిరిసిల్ల ప్రాంతానికి పరిచయం చేసింది కేకే మహేందర్ రెడ్డి గారు. తెలంగాణ ఉద్యమం సమయంలో ఆగన్న లేడు, భోగన్న లేడు, మీ రామన్న అసలుకే లేడు. తెలంగాణ ఉద్యమాన్ని సిరిసిల్ల ప్రాంతంలో ఉవ్వెత్తున తీసుకెళ్ళింది కేకే మహేందర్ రెడ్డి గారు. అది సిరిసిల్ల ప్రజలకు తెలుసు, తెలంగాణ రాష్ట్రానికి మొత్తానికి తెలుసు. నిన్న మొన్న ప్రెస్ మీట్ పెడుతున్న బీఆర్ఎస్ నాయకులకు కొంతమందికి తెలుసు, ఎందుకంటే వాళ్ళు దగ్గరుండి చూసిరు కాబట్టి. సిరిసిల్ల ప్రాంతంలో కేకే మహేందర్ రెడ్డి గారు ఓటమి పాలైనా కానీ సిరిసిల్ల ప్రజలకు ఏ కష్టం వచ్చినా ప్రజల కష్టాన్ని దగ్గరుండి తీరుస్తున్న వ్యక్తి కేకే మహేందర్ రెడ్డి గారు. రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లో కేటీఆర్ ఏమన్నాడా? వారానికి రెండు రోజులు ఈయనే వంట ఆండే ఉంటా అన్న వ్యక్తి కేటీఆర్. మరి ఏడవంటుండు, ఏడు ఉంటుండు ఆ పాల్తు కేటీఆర్. సిరిసిల్ల ప్రాంతంలో చేనేత కార్మికులకు మూడు వందల కోట్ల రూపాయలు బకాయి పెట్టింది కేటీఆర్. సిరిసిల్ల ప్రాంతంలో చేనేత కార్మికులు కేకే మహేందర్ రెడ్డి దగ్గరికి వచ్చి వివరించగానే మూడు వందల కోట్ల రూపాయల బకాయిని తెలంగాణ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని దగ్గరికి దృష్టికి తీసుకెళ్లి మూడు వందల కోట్ల రూపాయల బకాయిని విడుదల చేపించిన ఘనత కేకే మహేందర్ రెడ్డి గారిది. కేటీఆర్ ఆరు నెలలకు ఒక్కసారి కూడా సిరిసిల్ల ప్రాంతానికి వస్తలేడు, ఏడవంటుండో తెలుస్తలేదు మాకు. తోట ఆగయ్య ఎల్లారెడ్డిపేట మండలంలో ఆ కాలంలో ఎస్సీల గురించి ఒక కులాన్ని పట్టుకొని ఏ పదాజాలంతో మాట్లాడిండో సిరిసిల్ల ప్రజలందరూ మర్చిపోలేరు. నిన్న మొన్న ప్రెస్ మీట్ పెట్టిన వాళ్ళు మాట్లాడుతుర్రు, హెడ్డింగ్లు పెట్టుడు, గ్రూప్లలో పెట్టుడు, స్టేటస్లు పెట్టుడు అని మాట్లాడుతుర్రు. అవునా, నువ్వు ప్రెస్ మీట్లు పెడితే ఏం చేస్తున్నావు? నీ ఫోన్ తీసుకుపోయి సందుకలో పెడుతున్నావా లేకపోతే కాగులలో పెడుతున్నావు? ఓహో, మీ పార్టీ నాయకులు స్టేటస్లు వీడియోలు గ్రూప్లలో పెడతలేరు అని బాధగా ఉందా, లేకపోతే ఇంకేం బాధ ఉంది నీకు?
మీ పార్టీలా మీకు విలువ లేదని మాకు తెలియదు ఏంది? అన్నీ బంద్ చేయి, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు. వ్యక్తిగతంగా మాట్లాడితే మర్యాద ఉండదు. నిన్న మొన్న మీ పార్టీ ఆఫీస్లో ప్రెస్ మీట్లు పెట్టినావు, అదే పార్టీ ఆఫీస్లో పిలిపించి వాడోడో వీడోడో పార్టీలో ప్రెస్ మీట్లు పెడుతురు, వీని పెత్తనం ఏంది వాని పెత్తనం ఏంది అని పార్టీ ఆఫీస్లో పిలిపించి ఏం మాట్లాడినా మాకు తెలియదా? ఇంకొకసారి మా పార్టీ గురించి కానీ, మా కాంగ్రెస్ పార్టీ నాయకుల గురించి కానీ, మా మహేందర్ రెడ్డి గారి గురించి కానీ మాట్లాడితే మర్యాద దక్కదు. నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలని కోరుకుంటున్నాము. యూత్ కాంగ్రెస్ తరఫున, ఎన్ఎస్యుఐ తరఫున హెచ్చరిస్తా ఉన్నాం. జై మహేందర్ రెడ్డి, జై కాంగ్రెస్.
జై మహేందర్ రెడ్డి, జై కాంగ్రెస్.